వావ్, మంచి ట్రెండింగ్ కలర్స్. ఇక్కడ సింపుల్ ఆలియా కట్ ఇచ్చారు. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్ అండి. ఇదంతా ఫ్లోరల్ ప్రింట్, లాంగ్ స్లీవ్స్తో. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనమాట. ఏదైనా వెడ్డింగ్ ఈవెంట్స్కి వేసేసుకోవచ్చు. స్లీవ్స్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ ఇచ్చారు. దీనికి దుపట్టా కూడా డిజైనర్ స్టైల్ దుపట్టా, ఇలా మంచి లేస్ వర్క్ తోటి వచ్చిందండి. కాటన్ ఫ్రాక్ కింద ఈ విధంగా పెద్ద బార్డర్తో వచ్చిందండి. ఇది కూడా అంతే, శారీ తీసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. స్లీవ్స్ కూడా ఇలా బ్యూటిఫుల్ లాంగ్ స్లీవ్స్ ఇచ్చారండి. వెనకాల జిప్పర్ వచ్చింది, మంచి ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది స్లీవ్స్ ఇలా. ఇదంతా మీకు ఈ ఫ్లీటింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. మీకు క్లియరెన్స్ సేల్ అంటే నిజంగా clearance sale.
Tissue material with పట్టు బార్డర్ లాగా సెమీ కాంజీవరం. దానికి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది మనకి యాజ్ యూజువల్ ఎప్పటిలాగానే.
ఓకే, ప్యూర్ జార్జెట్తోని ఇది యాంకిల్ లెంత్ ఫ్రాక్ వస్తుందండి. లాంగ్ స్లీవ్స్ వచ్చాయి మనకి ఇట్లా. కలర్ కూడా చాలా బాగుంటుంది.
జార్జెట్ మెటీరియల్సే,
వావ్, పెద్ద ఫ్లేర్ వచ్చిందండి. స్లీవ్స్ లాంగ్ వచ్చాయి, వెనకాల డీప్ నెక్ వచ్చిందండి. ఈ ఫిట్టింగ్ ఫినిషింగ్ మీరు చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్లీవ్స్ ఇలా లాంగ్ స్లీవ్స్ వస్తాయి. అండ్ బ్యాక్ కూడా మీకు ఇలా జిప్పర్ ఇచ్చేసారు. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, బామాస్ డిజైనర్ స్టూడియోలో ఇప్పుడు మనం క్లియరెన్స్ సేల్లో ఉండే లాంగ్ ఫ్రాక్స్ చూడబోతున్నాము. వాటితో పాటు హాఫ్ sarees, కొన్ని రకాల మంచి మంచి కిడ్స్ అవుట్ఫిట్స్ అండి. ఇవన్నీ కూడా cost to cost clearance sale, అంటే వాళ్ళ స్టిచ్చింగ్ ఛార్జ్తోనే మనకు కొన్ని చాలా రకాల అవుట్ఫిట్స్ ఇచ్చేస్తున్నారండి. అండ్ బామాస్ బొటిక్ వచ్చేసి మనకి నాగారంలో ఉంటుంది. ఇవన్నీ క్లియరెన్స్ సేల్ కాబట్టి మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే దొరుకుతాయి. అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి. లాస్ట్లో కిడ్స్ వేర్ కూడా చూపించామండి. కొన్ని వాళ్ళ దగ్గర ఇప్పుడు బాగా ఫేమస్ కదా, మగ్గం వర్క్స్ చేసిన బ్లౌజు, అలాగే డై చేపించిన దుపట్టాస్ తోటి మంచి పట్టు మెటీరియల్, అవి కూడా మనకి క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. అండ్ స్టార్టింగ్లో చూపించిన లాంగ్ ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయండి. చాలా స్టైలిష్ లుక్ ఉంటాయి. వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కాస్టే వితౌట్ లైనింగ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. అలాంటి ఫోర్టీన్ హండ్రెడ్లో ఫుల్ డ్రెస్ వస్తుంది with complete lining, cotton lining అనమాట. చూడండి, నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో వెంటనే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. బామాస్ డిజైనర్ స్టూడియోలో ఫస్ట్ మనం ఫ్రాక్స్ తోటి స్టార్ట్ చేద్దామండి. ఇది మెటీరియల్ ఏమొస్తుంది Bhargavi?
Crepe fabric,
Crepe fabric, అది కూడా క్రష్డ్ లాగా డిజైన్ ఇచ్చారండి. మొత్తం beautiful digital floral print. And లోపల వచ్చేసి
కాటన్ లైనింగ్ వేసాం.
ప్యూర్ కాటన్ లైనింగ్ ఇస్తారు. మీకు ఫిట్టింగ్ వైజ్ అండి, ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ మంచి బొటిక్లో ఉంటుంది కదా, ఆ ఫిట్టింగే వస్తుందండి. ఇది క్లియరెన్స్ సేల్ అయినా కూడా దీని ప్రైస్ ఎంత Bhargavi?
Sixteen hundred.
Sixteen hundred. Material cost కానీ మెటీరియల్ క్వాలిటీ కానీ ఈ ఫిట్టింగ్ ఫినిషింగ్ మీరు చూడొచ్చండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. స్లీవ్స్ ఇలా లాంగ్ స్లీవ్స్ వస్తాయి. అండ్ బ్యాక్ కూడా మీకు ఇలా జిప్పర్ ఇచ్చేసారు. ఇలా ప్రతిదీ కూడా మంచి క్వాలిటీతో ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు, ఇలా
ఇవి మనం ఐరన్ ప్లీట్స్ చేసాం, అంత నీట్గా పెట్టి మొత్తం ఐరన్ ప్లీట్స్ చేసాం.
ఐరన్ ప్లీట్. ఏ సైజ్ దాకా వస్తుంది ఇది?
ఫార్టీ టూ సైజ్ వరకు, thirty six to forty two ఇప్పుడు చూపించేటి అన్నీ మనకి
సో లోపలంతా నీట్గా ఇంటర్లాక్స్ అవి చేసేసి ఉంటారు. లోపల మనకి ఈ విధంగా సైజ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మీరు అడ్జస్ట్ చేసిస్తారా, వాళ్ళే చేసుకోవాలి?
అడ్జస్ట్మెంట్ చేస్తాం, వాళ్ళైనా చేసుకోవచ్చు.
వావ్, మంచి ట్రెండింగ్ కలర్స్. ఇక్కడ సింపుల్ ఆలియా కట్ ఇచ్చారు. ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్ అండి. ఇదంతా ఫ్లోరల్ ప్రింట్, లాంగ్ స్లీవ్స్తో. ఇదినా
ఇది వచ్చేసి eighteen hundred.
Eighteen hundred completely worthful product అండి, చాలా బాగుంటుంది. ఒక త్రీ థౌజండ్ డ్రెస్ లాగా ఉంది. అండ్ ఇది కూడా జార్జెట్ మెటీరియల్తో వచ్చింది. ప్రైస్ రా Sixteen hundred.
Sixteen hundred.
Colour చాలా బాగుంటుంది, సమ్మర్ ఫ్రెండ్లీ కలర్ అండి. సో ఇది కూడా జార్జెట్ మెటీరియల్తో లాంగ్ ఫ్రాక్. ఇది మనకి ఇలా ఇలా చాలా పెద్ద ఫ్లేర్ తోటి వస్తుందండి.
అండ్ దుపట్టా ఏదైనా పేర్ చేసుకోవచ్చు మనం.
స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా పెద్ద ఇలా బలూన్ స్లీవ్స్ ఇచ్చి ఎల్బో ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా పాట్ నెక్ ఇచ్చి ఇలా టాజల్స్ ఇచ్చారండి. స్టైలిష్గా ఉంది, కలర్ కూడా బాగుంది. ప్రైస్ రా
ఇది వచ్చేసి fourteen hundred.
Fourteen hundred only.
Fourteen hundred same
Fourteen hundred. ఇది కూడా సేమ్ ఇందాకట్లాగే. వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ అయితే ఎంత తీసుకుంటాం ఇలాంటిది?
మనం twelve hundred without lining charges.
Without lining twelve hundred. అంటే ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా ఇస్తారు. దీనికైతే ఇలా పోట్లీ బాల్స్ కూడా వచ్చాయి. కలర్ కూడా సూపర్ ఉందండి. వీటికి ఎలాంటి దుపట్టాస్ వేసుకుంటే బెటర్ భార్గవి?
ఫ్లోరల్ వేసుకోవచ్చు మనం, any kind of georgette cut work.
Okay, pure cottons ఇచ్చేసారండి. Orange కూడా చాలా బాగుంది. ఇదేం కలర్ భార్గవి?
రెడ్ మెరూన్ లాగా ఉంది మనకి.
ఓకే, ఒక డిఫరెంట్ కలర్తో వచ్చిందండి. ఇలా స్లీవ్స్ ఇది వేసుకున్నప్పుడు బాగుంటుందండి, స్టైలిష్ లుక్ వస్తుంది ఇలాగా. సో నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ అదే మోడల్. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్. ప్రతిదానికి కూడా ఇలా పెద్ద ఫ్లేర్ అయితే వచ్చిందండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి కలర్స్. ఇది అగైన్ ఇది మెటీరియల్ ఏంట్రా?
జార్జెట్ సేమ్ ఇందులో అన్నీ మనకి జార్జెట్ మెటీరియల్సే.
జార్జెట్. వావ్, పెద్ద ఫ్లేర్ వచ్చిందండి. స్లీవ్స్ లాంగ్ వచ్చాయి, వెనకాల డీప్ నెక్ వచ్చిందనమాట. ప్యూర్ కాటన్ లైనింగ్తో. ఇది price Bhargavi?
Twelve hundred.
Only twelve hundred. Okay, ఇది కూడా ప్యూర్ జార్జెట్తోనే. ఇది యాంకిల్ లెంత్ ఫ్రాక్ వస్తుందండి. లాంగ్ స్లీవ్స్ వచ్చాయి మనకి ఇట్లా. కలర్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్గా Only fourteen హండ్రెడ్లో వస్తుంది.
Fourteen hundred.
సో ఇది కూడా జార్జెట్ మెటీరియలే. ఇలా యాంకిల్ లెంత్ డ్రెస్ అండి. నీట్గా ఉంది ఫినిషింగ్ ఫిట్టింగ్ అది. ఇలా స్లీవ్స్ లాంగ్. ఎంత ఇది?
Fourteen hundred same price. ఇది మనకి కొంచెం త్రీ బై ఫోర్త్ ఫ్రాక్, కొంచెం western type.
ఓకే, High and లో కొంచెం సైడ్లో ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి. స్లీవ్స్ కూడా ఇలా స్టైలిష్గా ఇచ్చారు. ఫ్రంట్ మనకి ఇలా వీనెక్ ఇచ్చి వెనకాల జిప్ పెట్టారు. ప్రైస్గా Fourteen hundred only.
Fourteen hundred. ఇది కూడా సేమ్ మనకి fifteen hundred.
Fifteen hundred. Material super ఉందండి. చిన్న షార్ట్ స్లీవ్స్తో వెనకాల పాట్ నెక్తో వచ్చింది.
Full length frock
ఇక్కడంతా పోట్లీస్ ఇచ్చారు. ఫిట్టింగ్ బాగుంది. అండ్ ఇలాంటిది ఇందాక కూడా చూసారు. ఇది వీనెక్తో వచ్చింది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా డిజైనర్ స్లీవ్స్ ఇచ్చారండి. ప్రైస్ రా షార్ట్ ఫ్రాక్ ఇది fourteen hundred.
ఫోర్టీన్ హండ్రెడ్. Short frocks
Okay
నీ కిందికి ఉంటుంది మనకి.
ఓకే, ఇదైతే యాంకిల్ వస్తుంది కదా, ఫుల్ ఎంత.
ఇది ఫుల్ లెంత్.
ఓకే, కలర్ చాలా బాగుంది, మంచి బ్రైట్ కలర్ ప్రింట్స్ అండి. ఇలా స్లీవ్స్ కూడా లాంగ్ వచ్చాయి. ప్రైస్గా
ప్రైస్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్.
ఓకే. సో ఇంకొకటి పింక్ కలర్లో చూస్తున్నామండి. మంచి బేబీ పింక్ కలర్లో ఫుల్ లెంత్ ఫ్రాకే. పోట్లీ బాల్స్, బ్యాక్ వచ్చేసి pot neck.
Fourteen hundred.
Fourteen hundred. Okay, so ఇందాక ఇది చూసారు. ఇది ఇంకొక నెక్ ప్యాటర్న్ వచ్చిందండి. ఇలా స్లీవ్స్ మాడిఫై చేశారు. ప్రైస్నా Short frock ఇది, అంటే బిలో నీ.
Fourteen hundred.
సో మంచి పీచెస్ ఆరెంజ్ కలర్ అండి. లాంగ్ ఫ్రా లాంగ్ స్లీవ్స్తో వచ్చింది. ఇలా పెద్దగా వచ్చేసింది. దీని ప్రైస్రా Okay.
Fifteen hundred.
And ఇది ఇంకొక కలర్ అండి. పెద్ద చాలా పెద్ద ఫ్లేర్తో వచ్చింది.
లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. Price fifteen hundred.
Fifteen hundred.
Okay, so ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇలా ఇదేంట్రా ఇలా ఫిష్ కట్ లాగా వస్తుందా కొంచెం? ఓకే ఓకే.
లేదు, నార్మల్గానే వస్తుంది.
ప్రైస్ రా ఎల్బో స్లీవ్స్తో వచ్చింది.
ఫిఫ్టీన్ హండ్రెడ్.
మెటీరియల్ బాగుందండి, కలర్ కూడా బాగుంది. ప్రతిదానికి ఇలా చాలా పెద్ద ఫ్లేర్ వచ్చింది. మనం కొన్నిటికి చూపించుతున్నాం, కొన్నిటికి చూపించట్లేదు కానీ బట్ అన్నిటికీ ఫ్లేర్ అయితే బాగా వచ్చింది ఇలా.
ఫ్లేర్ అన్నిటికీ ఫుల్ ఫ్లేర్ ఉంది మనకి.
ఓకే, ఇదిరా సిక్స్టీన్ హండ్రెడ్.
సిక్స్టీన్
ఈ ప్రింట్ కూడా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్గా. బ్యాక్ డీప్ నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. Price Okay, ఇది మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి.
fifteen hundred.
హల్దీ పర్పస్ కూడా బాగుంటుంది. ఇలా ప్రిన్సెస్ కట్తో ఇచ్చి అన్నిటికీ ప్రిన్సెస్ కట్ ఇచ్చారా?
అన్నిటికీ ప్రిన్సెస్ కట్, జిప్పర్, ఇంటర్లాక్ మనకి అన్నిటికీ ఫుల్ ఫ్లేర్ ఉన్నాయి.
అన్నిటికీ ప్రిన్స్. Price Okay.
Sixteen hundred.
So ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. స్లీవ్స్ ఇలా. ఇదంతా మీకు ఈ ఫ్లీటింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. మీకు క్లియరెన్స్ సేల్ అంటే నిజంగా క్లియరెన్స్ సేల్. వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ కాస్టే దీనికంటే ఎక్కువ అవుతుంది. సో క్లియరెన్స్ కాబట్టి మీకు ఈ ప్రైస్ ప్రైస్ రా Sixteen hundred.
Sixteen hundred.
Okay, ఇది వచ్చేసి కాటన్ ఫ్రాక్, కింద ఈ విధంగా పెద్ద బార్డర్తో వచ్చిందండి.
ఇది కాటన్ ఫ్రాక్ మనకి
ఇది కూడా అంతే, శారీ తీసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. స్లీవ్స్ కూడా ఇలా బ్యూటిఫుల్ లాంగ్ స్లీవ్స్ ఇచ్చారండి. వెనకాల జిప్పర్ వచ్చింది. ప్రైస్ రా Two thousand.
two thousand.
So ఇదైతే ఇంకా కొంచెం వర్క్ లాగా వచ్చిందండి. కిందంతా కూడా ఇప్పుడు ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది మెటీరియల్ కూడా.
ఇప్పుడు కలంకారీ ట్రెండింగ్లో ఉన్నది. అవును, మనం క్లియర్లో పెట్టేసాం, ఒకటే పీస్ ఉంది కాబట్టి.
సో ఓకే, మనకి ఇలా ఎల్బో స్లీవ్స్ ఇచ్చారండి. దీని ప్రైస్ రా త్రీ థౌజండ్లో ఉంది.
త్రీ థౌజండ్.
ఓకే, మెటీరియల్ కాస్ట్ చాలా ఉంటుంది అది.
కాస్ట్ ఎక్కువ మనకి, నైన్ హండ్రెడ్ పర్ మీటర్ అలా ఉంది కాబట్టి.
ఓకే, సో ఇదండి దీని ప్రైస్ రా.
ఈ ప్రైస్ వచ్చేసి eighteen hundred.
Okay,
Same price eighteen hundred.
ఇవన్నీ ఎయిటీన్ Hundred. ఇలా పెద్ద ఫ్లేర్ వచ్చి షైనీ ఉంది.
Fabric చాలా బాగుంటుంది, సాఫ్ట్ సిల్క్.
వీటిల్లో తక్కువ రేటు కూడా ఉంటాయి. బాగా మంచి షైనింగ్ ఉందండి. వీటికి బ్యాక్ నెక్ ఇలా డీప్గా ఇచ్చారు. స్లీవ్స్ మనకి లాంగ్ ఇచ్చారు. ఇందులోనే ఇది ఇంకొక కలరు. సో ఇది వచ్చేసి ఇందులోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. మీకు ఏ కలర్ కావాలో చూసుకోండి. ఎనీ ఈ నాలుగిట్లలో అన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది.
Eighteen hundred అన్ని.
స్లీవ్స్ లాంగ్ వచ్చాయి. ఇది మంచి రేర్ కలర్ బాగుందండి. వచ్చేసి హాఫ్ sarees కూడా మనం క్లియరెన్స్ సేల్లో చూస్తున్నాం. చెప్పు భార్గవి వీటి గురించి.
ఇది వచ్చి టిష్యూ మెటీరియల్ విత్ పట్టు బార్డర్ లాగా సెమీ కాంజీవరం. దానికి మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది మనకి యాజ్ యూజువల్ ఎప్పటిలాగానే.
ఓకే, ఇక్కడంతా కూడా మగ్గం వర్క్ ఇచ్చారు.
ఫ్రంట్ బ్యాక్
ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ఇలా ఒక వన్ సైడ్ స్కాలప్తో వస్తుంది.
హాఫ్ వర్క్ వచ్చింది.
ఎల్బో స్లీవ్స్ వచ్చాయండి. దీనికి దుపట్టా డై చేయిస్తారు ఎగ్జాక్ట్ కలర్ తోటి. మనకి ఇలా మంచి ఇది three two point seven five ఉంటుందా?
టూ పాయింట్ సెవెన్ వరకు ఉంటుంది.
ఓకే రా. సో దీని ప్రైస్ రా
దాని ప్రైస్ వచ్చేసి మనకి five thousand five hundred
five thousand five hundred. So shipping charges additional ఉంటుంది.
additional.
ఓకేరా. నెక్స్ట్ డిజైన్ అండి. మంచి హల్దీ కలర్ చూస్తున్నాము. ఇలా మొత్తం కిందంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారండి.
సో మంచి కలర్ పైతానీ వర్క్ వచ్చింది.
పైథాని మనకి
బ్యాక్ వచ్చేసి ఇట్లా చిన్న డ్రాప్ లాగా వచ్చింది. ఫ్రంట్ కూడా ఈ విధంగా హెవీగా వర్క్ వచ్చింది. ప్రిన్సెస్ కట్ ఉంది. సో దీనికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్ హైలైట్ అయింది కదా, గ్రీన్లో ఇచ్చారు. దీని ప్రైస్ రా six thousand five hundred.
six five
ఇదంతా కూడా జార్జెట్ మెటీరియల్ అండి. ఇదంతా కూడా ఇలా స్కాలప్ చేశారు, బాగుంది. ఇది వచ్చేసి మంచి వర్క్తో వచ్చిందండి. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనమాట. ఏదైనా వెడ్డింగ్ ఈవెంట్స్కి వేసేసుకోవచ్చు. స్లీవ్స్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ ఇచ్చారు. దీనికి దుపట్టా కూడా డిజైనర్ స్టైల్ దుపట్టా, ఇలా మంచి లేస్ వర్క్ తోటి వచ్చిందండి. కలర్ కూడా చాలా beautiful colour. Price five thousand five హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
five five
మనం ఇప్పుడు చేయించుకోవాలనుకుంటే ఎంత ఉంటుంది భార్గవి?
సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవుతుంది. బట్ ఇవన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే.
ఓకే, సింగిల్ ఉన్నాయి కాబట్టి తను మీకు క్లియరెన్స్లో ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. ఇలా మంచి టిష్యూ బనారసి మెటీరియల్లే వచ్చింది. అండ్ ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చింది. అప్పుడు ఎంత మేరరా?
మనం almost six six five lehenga thousand మన లెహంగాస్ అన్నీ. ఇది వచ్చేసి four thousand nine hundred.
ఓకే, ఇప్పుడు Four thousand nine హండ్రెడ్లో మనకి ఇలా డ్యూయల్ టోన్ చేయించారు చూడండి. దాన్ని వచ్చేసి ఇలా డై చేయిస్తారు ప్రతిదీ కూడా. ఈ కలర్ ఆరెంజ్ బ్లూ రెండు కూడా ట్రెండింగ్ కలర్సే అండి. సో నెక్స్ట్ డిజైన్ చూద్దాము. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తో. సో గ్రీన్కి పింక్ కలర్ అండి. ఇది కోరా స్టైల్ మెటీరియల్ కదా, కోరా మస్లిన్కి కింద మంచి pink colour border.
Kora muslin
Pink colour మనకి ఇది మెటీరియల్ ఏమొస్తుంది భార్గవి? బ్లౌజు పట్టు సిల్క్ మెటీరియల్ మీద మొత్తం మగ్గం వర్క్ చేశారు.
పట్టు సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
క్లియర్గా చూడండి, మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోవచ్చు. సైజెస్ అయితే ఇవి ఏ సైజ్ దాకా అడ్జస్ట్ చేయొచ్చు?
Thirty six to forty two.
Okay, thirty six to forty two size దాకా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ఇంకెవర్ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్. క్లియరెన్స్లో వస్తుంది కదా, హ్యాపీగా తీసుకోవచ్చు ఈవెంట్స్ ఉండేవాళ్ళు ఇప్పుడు. సో నెక్స్ట్ గోల్డ్కి రెడ్ కలర్ కాంబినేషన్లో ఒకటి వచ్చింది. మంచి ఈ విధంగా హెవీగా వర్క్ వచ్చేసి కింద రెడ్ వచ్చి ఇలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి రెడ్ కలర్లో డై చేపించారు దుప్పట్టా. సో ఇవన్నీ మీకు కంప్లీట్లీ బొటిక్ డిజైనర్ లుక్ ఉంటుందండి. మగ్గం వర్క్ మ్యాచింగ్ చేశారు కాబట్టి లుక్ కూడా ఇంకా చాలా బాగా వచ్చింది.
చున్నీ అది ఇచ్చేసి చున్నీ రెడ్ మనకి.
ఓకే, సో దీనికి ఏంటంటే గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో ఇంకొక ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా?
ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ పట్టు టైప్లో.
బాగుంది మెటీరియల్, చాలా లైట్ వెయిట్లో వచ్చి ఇలా డ్యూయల్ షేడ్ ప్యూర్ పట్టు లాగా లుక్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి రెడ్ కలర్లో ఇచ్చారు. ఈ గ్రీన్ కలర్ ఇక్కడ వర్క్ చేయించారు, చాలా హైలైట్ ఉందండి. మనం బాగా చేయించుకున్నట్టు లుక్ చాలా బాగా వచ్చింది. దీని ప్రైస్ రా
ప్రైస్ వచ్చేసి five thousand five hundred.
Five thousand five హండ్రెడ్లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఇంకొక హాఫ్ సారీ వచ్చిందండి. ఇది మెటీరియల్ అంతా చాలా హెవీగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంది, బ్యూటిఫుల్ కలర్ అండి. ఇలా ఇదంతా కూడా మగ్గం వర్క్ ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా ఇలా ఇచ్చారు. ఇది ఎన్ని మీటర్స్ ఉంటుంది భార్గవి?
లెహంగా ఫోర్ మీటర్స్ ఉంటుంది మనకి, దుపట్టా టూ పాయింట్ సెవెన్ వరకు ఉంటుంది.
ఓకే, సో ఇవన్నీ కూడా మనం క్లియరెన్స్ సేల్లో చూసాం కదా. ఇవి క్లియరెన్స్ సేల్లోనే కాకుండా మీరు అక్కడ చూసుకుంటే ఇంకా చాలా రకాల హాఫ్ sarees అనేది ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా మనకి టపేటా సిల్క్ కావచ్చు, టిష్యూ స్టైల్, ప్యూర్ పట్టు స్టైల్, ఇవన్నీ కూడా హాఫ్ sarees. వీటికి మగ్గం వర్క్ చేసిన బ్లౌజులు ఉంటాయి అండ్ డై చేయించిన దుపట్టాస్ ఉంటాయి. అవే కాకుండా మీరు ఇక్కడ చూడొచ్చండి, మంచి ట్రెండింగ్ కలర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో మీకు ఇవి కావాలనుకుంటే మీకు ఏదైనా స్క్రీన్ షాట్ తీసేసి ఇచ్చినా కూడా తను మీకు డీటెయిల్స్ షేర్ చేస్తారు. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఏంటి భార్గవి ఇది? సో చాలా ఫ్లేరీతో చేసినట్టున్నారు కదా. సో ఇది ఎవరికైనా ఆర్డర్ చేశారా?
అవును, రిసెప్షన్ కోసం మనం ఒక లెహంగా చేసాము కస్టమర్ది.
ఓకే, భలే ఉంది కదా.
ఇట్లా మనం కస్టమర్ బేస్డ్ చేస్తాం, వాళ్ళు పంపించిన పిక్చర్స్ మనం చేయగలిగితే చేస్తాం.
ఓకే అండి, ఇదంతా మగ్గం వర్క్ హెవీగా ఇచ్చారు.
యా, దానికి చున్నీ వచ్చి లైట్ పింక్లో వస్తుంది, అది డైకి వెళ్ళింది, లైట్ బేబీ పింక్ వచ్చింది.
లైట్ బేబీ పింక్ ఇచ్చారా? ఓకే, సో ఎంత పడుతుంది మొత్తం అవుట్ఫిట్ ఇది?
ఇది యాక్చువల్గా అవుట్ఫిట్ మొత్తం వచ్చి fifteen thousand to sixteen thousand అయింది విత్ దుపట్టా.
అయింది విత్ దుపట్టా. ఓకేరా,
దుపట్టా కూడా మనకు వర్క్ వస్తుంది అట్లా లెహంగాలో వచ్చినట్టు.
ఓకే ఓకే. సో అలాంటివి మీరు మేక్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు అండి. మీరు ఏదైనా పిక్ ఇచ్చినా ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి యాజ్ is చేయిస్తారు. చూస్తున్నవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లోనే టెన్ టు ఫోర్టీన్ ఇయర్స్ బేబీస్కి వస్తుంది.
అవును,
ప్రైస్ రేంజ్ టూ థౌజండ్లో వస్తుంది. ఇలా మనకి స్కాలప్ చేశారు, ఇలా మగ్గం వర్క్ లేస్ ఇచ్చారు, బ్యాక్ నెక్ ఇలా వచ్చింది. లెహంగా ఏంటిదిరా ఇది?
లెహంగా వచ్చి Banaras, dola silk Banaras.
Okay, so ఇలాంటి వాటిల్లో చాలా ఉన్నాయి చూడండి. మీకు ఇది అంటే ఇది ఏ ఏ కిట్కి వస్తుందిరా, ఏ ఏజ్ కిట్కి వస్తుంది ఇప్పుడు?
టెన్ ఇయర్స్ నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు వేసుకోవచ్చు.
బాగుందండి డిజైన్. ఇలా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్స్ కావాలో అవి స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేయండి. ఈ కలర్ చూడండి, చాలా సూపర్ ఉంది, చాలా బ్రైట్గా ఉందండి. అంటే ఇంకా కొంచెం పెద్ద పిల్లలకనే చేసిస్తారా భార్గవి? మెటీరియల్ ఉందా?
ఇవన్నీ single pieces మనకి
Single pieces. So ఏ ఏజ్కి వస్తుందో వాళ్ళకి మాత్రమే ఇవ్వగలవు.
ఇవ్వగలుగుతాం.
సో ఇలా చాలా పెద్ద ఫ్లేర్ అయితే పెట్టారండి ప్రతి ఒక్క దానికి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది మెటీరియల్, స్టిచ్చింగ్ అంతా క్వాలిటీ బాగుంటుందండి. మీరు వరల్డ్ వైడ్ షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు. సో ఇలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్ ఇస్తున్నారండి. ఆల్మోస్ట్ మీకు వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చార్జ్కే మొత్తం డ్రెస్ అవుట్ఫిట్ మొత్తం ఇచ్చేస్తున్నారు. ఈ కలర్ బాగా ట్రెండింగ్ అండి, ఆరెంజ్. దీనికి ఎంత పెద్ద ఫ్లేర్ ఇచ్చారో చూడొచ్చు. పిల్లలకి హాఫ్ sarees అలా ఉండే పిల్లలకి కూడా సరిపోతుందండి. మీకు ఏదైనా సైజెస్ గురించిన డౌట్స్ ఉంటే భార్గవి గారికి వాట్సాప్ చేయండి, తను మీకు చెప్పేస్తారు. Pink, this is blue. Thank you for watching. She very trusted అండి. ఆన్లైన్లో కూడా మీరు ఇవన్నీ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. బెటర్ ఆన్లైన్ ద్వారానే ఆర్డర్ చేసుకుంటే మంచిది. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి. Thank you for watching. Happy shopping friends.